సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి తెలుగు పద్యం ఒకటి చెప్పండి.
అల్పుడెప్పుడు బల్కు ఆడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడంటే తెలిసి తెలియనివాడు, లోకజ్ఞానం సరిగా రానివాడు. వాడు ఎప్పుడు కానీ డాంబికాలు పలుకుతూ ఉంటాడు. నాకు తెలియంది ఏమీ లేదు ఈ లోకంలో, నాకు అన్నీ తెలుసు, అంతా తెలుసు అంటూ ఉంటాడు. చివరికి అందరి దగ్గర ఆభాస్ పాలు అవుతూ ఉంటాడు. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున. కంచుతో గుళ్ళో గంట ఉంటుంది, టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంది. అదే బంగారం శబ్దం రాదు. బంగారం విలువ కంచుకొస్తుందా? రాదు. బంగారం చాలా విలువైంది, అది చాలా దాని విలువ దానికే ఉంటుంది. కంచు విలువ తక్కువది కానీ శబ్దం ఎక్కువ వస్తుంది. అలాగే ఒక గొప్ప వ్యక్తి ఎన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటాడు, సమాజానికి ఉపయోగపడుతూ ఉంటాడు, 10 మందికి మేలు చేస్తూ ఉంటాడు. కానీ అల్పుడు ఏమీ చేయకపోయినా ఆడంబరాలు పలుకుతూ ఉంటాడు. ఓ నాకు అది తెలుసు, ఇది తెలుసు, వానికేం తెలుసు, వీడికేం తెలుసు అని ఆడంబరాలు పలుకుతూ ఉంటాడు. కాబట్టి ఆడంబరాలు పలకడం కాదు, మంచిగా 10 మందికి ఉపయోగపడే విషయాలు చెప్పాలి, 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి. ఈ జన్మ సార్థకం చేసుకోవాలి. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు, ఒక్కసారి ఈ జన్మ. ఈ జన్మలో 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి. అంతేగాని ఏదో ఉడుముండదే నూరేండ్లును పడి ఉండదే పేర్మి పాము 10 నూరేండ్లు అన్నట్టు ఉడుము ఎన్నేళ్ళలో బతుకుద్ది, పాములు బతుకుతాయి, కొంగలు బతుకుతాయి. అట్లా బతికినామంటే కాదు. సమాజంలో ఒక మంచి వ్యక్తిగా, 10 మందికి మేలు చేసిన వ్యక్తిగా మిగలాలి అది. అంతేగాని ఎందుకు పనికిరాని మాటలు చెప్పి అందరికీ అపకారాలు తలపెట్టి ఎవరికి మేలు చేయకుండా ఏదో డాంబికాలు పలకడం అది జీవితం కాదు. అది కాబట్టి మనం మంచిగా ఉండేది నేర్చుకోవాలి. 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి. బంగారంలాగా విలువ తెచ్చుకోవాలి, పేరు తెచ్చుకోవాలి. కంచులాగా మోగడం కాదు. అది అబ్బాయి, సమాజానికి విలువైన పనులు, సమాజానికి మేలైన పనులు చేయండి.
చాలా బాగా చెప్పారు సార్.